మెగా ఇంటికి అదృష్టం వచ్చి ఏడాది అవుతుంది. ఏంటి అప్పుడే క్లింకార పుట్టి ఏడాది అయిపోయిందా అంటే అవును, మెగా వారసురాలు ఏడాది క్రితం ఇదే రోజున జన్మించిందే. మెగా వారసుడిగా Ram Charan చిరుత సినిమాతో Tollywood ఎంట్రీ ఇచ్చాడు. మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకుని తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఇక 2012లో చరణ్ Upasana కామినేనిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత చరణ్ లక్ మారిపోయింది. Upasana మెగా కోడలుగా, మంచి భార్యగా, అపోలో అధినేతగా అన్ని చక్కదిద్దుతూ మంచి పేరు తెచ్చుకుంది. పెళ్లి రోజు ఆమె లుక్స్ ను విమర్శించిన వారే ఆమె వ్యక్తిత్వానికి ముగ్ధులయ్యి అభిమానులుగా మారారు. ఇక 11 ఏళ్లైనా కూడా ఈ జంటకు పిల్లలు లేకపోవడంతో దాన్ని కూడా విమర్శించారు. Upasana కు ఇక పిల్లలు పుట్టరని ట్రోల్స్ చేశారు. ఆ ట్రోల్స్ ఆ జంటను ఎంత బాధ పెట్టినా కూడా వారు మారు మాట్లాడకుండా తాము అనుకున్న దాని మీద నిలబడ్డారు. అలా గతేడాది డిసెంబర్లో Upasana తాను ప్రెగ్నెంట్ అని అధికారికంగా తెలిపింది. ఇక Upasana తల్లి కాబోతుంది అని తెలిసినప్పటి నుంచి చరణ్ ఆమెను ఒక్క నిమిషం కూడా వదలకుండా కంటికి రెప్పలా చూసుకున్నాడు. గతేడాది జూన్ 20న Upasana పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. Mega power star Ram Charan Upasana దంపతులు క్లింకార రాకతో తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందారు. ఈ చిన్నారి పుట్టడంతో మెగా ఇంట సంబరాలు అంబరాన్నంటాయి. అంతేనా, మెగా ఇంటికి అదృష్టమే ఈ చిన్నారి రూపంలో వచ్చిందే. ఆమె ఇంటికి వచ్చిన ఈ ఏడాదిలో మెగా ఫ్యామిలీలో అన్ని మంచి శుభాలే జరిగాయి. మెగాస్టార్ చిరంజీవికి పద్మవిభూషణ్ రావడం, అలాగే 10 ఏళ్ల పోరాటం తర్వాత పవర్ స్టార్ Pawan Kalyan పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించడం అన్ని క్లింకార వచ్చిన తర్వాత జరిగాయంటూ మెగా అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక నేటితో క్లింకార జన్మించి ఏడాది అవుతుంది. మెగా వారసురాలు మొదటి పుట్టిన రోజున తల్లిదండ్రులు ఎంతో ఎమోషనల్ అయ్యారు. క్లింకార పుట్టినప్పటి నుంచి వారిలో వచ్చిన మార్పులను చరణ్ Upasana ఒక వీడియో ద్వారా తెలిపారు. క్లింకార జన్మించే ముందు Upasana హాస్పిటల్ కు వెళ్తున్న వీడియోను షేర్ చేస్తూ చరణ్ తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు. ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి బేబీ పుట్టేంత వరకు ఎలా ఫీల్ అయ్యారో చెప్తూ ఎమోషనల్ అయ్యారు. అలాగే Upasana family, Charan family members సైతం క్లింకార గురించి చెప్పుకొచ్చారు. పెళ్లి తర్వాత నుంచి పిల్లలు ఎప్పుడు అని అందరూ అడుగుతుండేవారు. 11 ఏళ్ల తర్వాత క్లింకార పుట్టడం, ఆమెను మొదటిసారి ఎత్తుకున్న క్షణం మర్చిపోలేనని చరణ్ తెలిపాడు. క్లింకార రాక తమ జీవితాలలో మరింత సంతోషాన్ని తీసుకువచ్చిందంటూ Upasana సైతం చెప్పుకొచ్చిందే. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారిందే. ఇక క్లీంకారకు మెగా అభిమానులు బర్త్డే విషెస్ తెలుపుతూ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. మరి ఈ చిన్నదాని ముఖం ఈ రోజైనా చూపిస్తారేమో చూడాలి.